ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తముపైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని యొక్క సంపూర్ణత అయి ఉన్నది. ఇక్కడ ఒక సత్యాన్ని మనము ఈ దినము గమనించాలని కోరుచుంటున్నాము, దాన్ని ధ్యానించుకుంటాం. యేసుక్రీస్తు ప్రభు సంఘమునకు శిరస్సు, శిరస్సు అయినటువంటి క్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు సంఘమునకు శిరస్సు అయితే మరి ఆయనకు శరీరము మనమై ఉంటున్నాం. అందరూ విశ్వాసులైన వారందరూ కూడా ఆయన యొక్క శరీరంలోని భాగాలుగా ఉంటున్నాం. ఈ సంఘాన్ని యేసు ప్రభు ఎట్లా సంపాదించాడు అంటే చూడండి, అపోస్తల కార్యములు 20 అధ్యాయములో 22వ వచనంలో ఏమంటాడంటే అపోస్తలుడైన పౌలు, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. ఎట్లా అండి? సంఘాన్ని ఏ విధంగా ఆయన ఏర్పరచుకున్నాడు? తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. ఆ యొక్క సంఘము కొరకై, సంఘము నుండి ఆత్మల కొరకై, సంఘములో ఉండే నీ నా కొరకై ఆయన ఏం చేశాడు? మరి స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి ఈ సంఘము కాయుటకు పరిశుద్ధాత్మను దేవుని యందు అధ్యక్షులుగా ఉంచును. ఆ యావత్తు మందును గూర్చి మిమ్మల్ని గూర్చి మీరు జాగ్రత్తగా ఉండుడి అంటాడు. కాబట్టి ఈ యొక్క దేవుని యొక్క క్రీస్తు యేసు యొక్క శరీరము అనేటువంటి యొక్క మరి మందకు కాపర్లుగా ఉంచినారు అంటున్నాడు. అట్లాగే క్రీస్తు యేసు యొక్క శరీరం అనే దానికి మరి శిరస్సుగా యేసు క్రీస్తు ప్రభు ఉంటున్నాడు. అప్పుడు ఏంటి అర్థము అంటే శరీరం అంతా కూడా మరి శిరస్సు కంట్రోల్ కింద ఉండాలి, శిరస్సు యొక్క ఆజ్ఞ కింద ఉండాలి, శిరస్సు యొక్క అధికారం కింద ఉండాలి. ఏదైతే మరి మన యొక్క బాహ్యమైన శరీరం మెదడులో ఏదైతే నిర్ణయించబడుతుందో ఆ ప్రకారం మన కాళ్ళు కానీ చేతులు కానీ ముక్కులు కానీ మరి అన్నీ కూడా పనిచేస్తుంటున్నాయి. ఇవన్నీ కూడా ఒకటిగా చేరి పనిచేయాలి. అట్లా లేకపోతే అవయములు చక్కగా పనిచేయకపోతే సరైన శరీరం కాదు అని అర్థం. అదేవిధంగా మన జీవితాల్లో కూడా మరి ఆయన సంఘము అనేటువంటి శరీరములో మనం భాగంగా ఉంటున్నాం కాబట్టి మనం ఎట్లాగా ఉండాలంటున్నాడు చూసినట్లయితే ఆయన యొక్క అవయములుగా ఉండాలా అంటాడు. అందుకొరకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో కూడా ఒక మాట చెబుతాడు. ఏమంటాడంటే, 15వ వచనం, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములో ఎదుగుదాం. ఆయన శిరస్సు అయి ఉన్నాడు, ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి, బాగా గమనించండి, తనలో ఉన్న ప్రతి అవయము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమ యందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి చేసుకొనుచున్నది. ఏమండి, శరీరమును గురించి బాహ్య శరీరానికి కంపేర్ చేసి చెప్తున్నాడు. ఈ యొక్క సంఘం అనే శరీరం ఈ యొక్క మరి యేసుక్రీస్తును సంఘముగా చేర్చిన ఉద్దేశం ఏంటంటే ప్రేమ కలిగి సత్యము చెబుతూ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయముల్లో మనం ఎదుగుదము. కాబట్టి మన జీవితాల్లో క్రీస్తు యొక్క స్వారూప్యములోనికి మనం ఎదగాలనేటువంటి కార్యమే మనల్ని ఆయన రక్షించిన ఉద్దేశం. ఆయన మనల్ని రక్షించినటువంటి ఉద్దేశం ఏంటి? ఆయన ప్రేమలో ఆయన కృపలో మనం ఎదుగుతూ ఉండాలి. అయితే ఎట్లా ఎదగాలంటే ఆయన శిరస్సత్వం కింద అమర్చబడి, శిరస్సత్వానికి దూరంగా ఉండి కాదు, శిరస్సత్వం కింద అమర్చబడి ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తన యందున్న తనలోనున్న ప్రతి అవయమును తన తన పరిమాణము చొప్పున పనిచేయట. ప్రతి అవయము తన తన పరిమాణము చొప్పున పనిచేయట. కాలు తన యొక్క పరిమాణం చొప్పున తన కాలు, అట్లాగే చేతులు, అట్లాగే ముక్కు, నోరు, ఇవన్నీ కూడా వాటి వాటి యొక్క హద్దుల ప్రకారం అవి పనిచేస్తున్నాయి. అయితే అన్నిటితో కలిసి ఎట్లా అదేవిధంగా క్రీస్తు ప్రేమ అనేటువంటిది మనలందరినీ కూడా ఆయన యొక్క ప్రేమ ఐక్యపరచబడి ఉంటున్నది. మనం ఎట్లాగా అతుకబడి ఉంటున్నాం? క్రీస్తు ప్రేమ ద్వారా ఒకరితో ఒకరు అతుకబడి ఆయన శరీరంలో భాగములైంటున్నాము. కాబట్టి ఈ సత్యాన్ని మనం గమనించినట్లయితే మనం ఏమయ్యాలా, ఈ శరీరానికి క్షేమాభివృద్ధి కలిగినట్లు, సంఘం అనే శరీరానికి క్షేమాభివృద్ధి కలిగినట్లు మనం నడుచుకోవాలంటారు. మన యొక్క నడక, మన అలవాట్లు, మన కార్యములు, మన బోధ, మన పరిచర్య ఎట్లా ఉండాలా? శరీరమనే సంఘమునకు మరి అభివృద్ధి చెందుటకై అనే కార్యం ఎంతో మరి క్లియర్గా చెప్పబడి ఉంటుంది. కాబట్టి సంఘములో మరి ఏ కార్యం జరిగినప్పుడు కూడా అది మరి ఆయన శరీరముని జ్ఞాపకం పెట్టుకొని ఆ సంఘ క్షేమాభివృద్ధి కొరకై పనిచేయవలసి అనుకుంటున్నాము. అట్లాగే మనం చూసినట్లయితే కొలసీలకు రాసిన పత్రికలో ఒక మాట, అదే ఎఫెసీయులకు 20 రైట్ 5వ అధ్యాయంలో ఒక మాట చూస్తాం. 5వ అధ్యాయంలో ఏమంటే ఇక్కడ కంపేర్ చేస్తున్నాడు, ఇక్కడ పోల్చి చెప్తున్నాడు. 23వ వచనం, క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లు భార్యలు కూడా ప్రతి విషయములో తమ పురుషులకు లోబడవలెను.
కాబట్టి కుటుంబ వ్యవస్థలో కూడా ఎట్లాగా క్రీస్తు శరీరం అనేటువంటి దాన్ని మరి ఇమిడ్చి చెప్తున్నాడు అనేటువంటి కార్యం చూస్తున్నాం. కాబట్టి క్రైస్తవ కుటుంబ వ్యవస్థలో కుటుంబానికి ఎవరి శిరస్సు? క్రీస్తు. అట్లాగే భార్యకి ఎవరి శిరస్సు? భర్త. అట్లాగే భార్య ఏం చేయాలా? మరి భర్తకు లోబడి ఉండాలా అంటాడు. అట్లాగే పురుషులారా మీ భార్యను ప్రేమించుడి, భర్తలు ఏం చేయాలా? భార్యను ప్రేమించాలా. ఈ రిలేషన్, ఈ ఐక్యతను క్రీస్తు సంఘము గురించినట్టు ఐక్యతగా పోలి చెప్తుంటున్నాడు. అటువంటి ఐక్యత మనకు కలిగి ఉన్నట్లయితేనే ఒక రమ్యమైన కుటుంబము, ఒక ఆదర్శవంతమైన కుటుంబము అని కూడా చెప్పచ్చు అన్నమాట. కాబట్టి మనం ఇక్కడ చూసినట్లయితే అదే కొలసీలకు రాసిన పత్రికలో మనం చూస్తున్నాము. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 18 వచనం. ఇక్కడ కూడా సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయుండి మృతులలో ఉండి లేచుట వలన ఆది సంభూతుడిగా ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలనని ఆయన శిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అంటే పరలోకమును కానీ భూలోకమును కానీ సమాధానపరిచినాడు. సమాధాన పరిహారార్థమైన బలిగా అప్పగించుకుని ఆ శిలువ రక్తం చేత సంధి చేసి ఆ విధంగా రక్తం చేత సంఘాన్ని కొని ఆ విధంగా మరి ఆ సంఘం అనేటువంటి శిరస్సుకు ఆయన, ఆ సంఘం అనేటువంటి శరీరానికి ఆయన శిరస్సుగా ఉంటున్నాడు. అర్థమైందా? కాబట్టి శిరస్సత్వం కింద ఉండి పనిచేయాలి. కొన్ని సందర్భంలో ఏమైందంటే శిరస్సత్వాన్ని హత్తుకోకుండా ఇండివిజువల్గా పనిచేస్తారు కదా. ఇప్పుడు శరీర ప్రకారంగా శిరస్సత్వం కింద పని చేయకుండా శరీర అవయవాలు ఉంటే ఏమంటాం మనము? అవయవ లోపము అంటాం కదా. అవయవం లోపము, అది సాధారణమైన శరీరం కాదు. కాబట్టి ఎప్పుడైతే మనము శిరస్సత్వం కింద మనం ఉంటాయో మన శరీరంలో అవయవాలు, అప్పుడు అది ఒక మంచి శరీరం, రైట్. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ చెప్తాడు చూడండి ఇక్కడ. అదే కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18 వచనంలో, అతి వినయాసక్తుడై దేవదూతారాధన ఇచ్చగలిగి తాను చూచిన వాటిని గుర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సులను ఊరక ఉప్పొంగుచు శరీరము తన శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానం అపహరింపకుడి. ఆ శిరస్సు మూలముగా సర్వశరీరము కీళ్ళ చేతను నరముల చేతను పోషించబడి అతుకబడి దేవుని వల్ల కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచుండవలెను. కొందరు ఎట్లాగుంటున్నారంట, వారికి కలిగిన దర్శనము ఏదో నేను కల చూసినాను, నా కలలో ఇట్లా మాట్లాడినాడు దేవుడు, ఇదిగో నాకు ఈ విధంగా చెప్పినాడు అని చెప్పుకుంటూ మరి ఉన్నతమైనటువంటి ఆయన యొక్క శిరసత్వం కింద ఉండరు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు చెప్పుకొని వాళ్ళే ఉప్పొంగుతారు. నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేసే దేవుడు మరి అందరినీ స్వస్థపరుస్తాడు. నిజమే, అయితే స్వస్థపరిచే దేవుడు దేవుడు. అట్లలేదు, వాళ్ళు ఉప్పొంగుతారంటారు. ఉప్పొంగేటువంటి వాళ్ళు ఎట్లాగుంటారంటే శిరస్సు నుంచి దూరంగా పోతారు ఇండివిజువల్గా. ఇప్పుడు శిరస్సు నుంచి దూరంగా పోతే ఆ అవయవం పనిచేస్తుంది సరిగా?
కాబట్టి శిరస్సును అత్తుకొనకుండా మరి అట్లా ఉండేవాళ్ళు ఎవరైనా మీ యొక్క బహుమానం లేకుండా మిమ్మల్ని ఏమైనా లాగుపోతారేమో, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారి గురించి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దేవుని చూసినట్టయితే దేవుని వలన అభివృద్ధిలో వృద్ధిలో అభివృద్ధి పొందుతున్నది. కాబట్టి ఎట్లా ఉంటుంది శరీరం? ఇది క్రీస్తు శరీరం ఎట్లుంది? శిరస్సు మూలముగా సర్వశరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై ఉంటున్నది. ఎంత గొప్ప రహస్యాన్ని మనం ఎరిగిన వారు. కాబట్టి ప్రేమైన సహోదర సహోదరి, ఈ దినాల్లో సంఘాల్లో అనేక చోట్ల శరీరములో ఇమడనటువంటి యొక్క అవయవాలు చాలా ఉంటున్నాయి. అటువంటి యేసుక్రీస్తు యొక్క శిరస్సు కింద ఉండలేరు. కాబట్టి ఆయన శిరస్సు కింద వచ్చి ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు, ఆయన మార్గములు ఎక్కడ వాక్యము ద్వారా మనకు బయలుపరచబడతాయి. దాని ద్వారా మనం నడుచుకున్నట్లయితేనే మనకు క్షేమాభివృద్ధి, సంఘమునకు క్షేమాభివృద్ధి, ఆయనకు మహిమ కలిగేది ఉంటుంది. ఆ విధంగా నడుచుకుంటూ ప్రభు మనకు సహాయం చేయనుగా. క్రీస్తు యేసు సంఘమునకు శిరస్సు.